దౌలతాబాద్ మండలం సూరంపల్లి గ్రామంలో మల్లన్న సాగర్ కెనాల్ నుండి అక్రమంగా మట్టిని తరలించడం జరిగింది. అయ్యగారి నర్సింహులు సంధ్య కోళ్ల ఫారంకు మట్టిని ఎవరి అనుమతి లేకుండా అక్రమంగా తరలించడం జరిగింది. ఇందులో ఇరిగేషన్ వారి పర్మిషన్ లేదు, ఎంఆర్ఓ పర్మిషన్ లేదు. పై అధికారులు ఇలాంటి పర్మిషన్ లేకుండా తన ఇష్టారాజ్యంగా తరలించడం జరిగింది. ఎందుకు కొడుతున్నామంటే పర్మిషన్ ఉన్నదని అడిగితే మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని మమ్మల్ని బెదిరించడం జరిగింది. స్థానిక ఎంఆర్ఓ గాని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ గాని ఎవరూ రాలేకపోయారు. దీనిపైన అధికారులు కఠిన చర్య తీసుకొని యాజమాన్యపైన బండ్లపైన కేసు చేయాలని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అవుతుంది కదన్న.
పోతున్నా అంటే ఏమో డ్రైవర్ ఏమని మన గట్టి
ఇప్పుడు వాడు ఏమంటే వాడు ఏమంటే తెలుగు అంటాడు, వాడు హిందీ రాదు నాకు కొంగ రాదు మనకి.
నన్ను చేయకు.
ఇప్పుడు సరే అన్న, ఇప్పుడు మాకు ఉంది, మా ఇంట్లో తోవేయాలి, వాడు వస్తాడు, వేడికి అయితే ఇస్తాడన్నా.
మీరు పైసలు చూపిస్తాను, ఆయన వస్తాడు కదా, ఆయన వచ్చినప్పుడు మాట్లాడు ఆయనతో.
ఎవడు వచ్చినా ఏం లేదన్న, ఆపడి బంద్ చేస్తాడా పోయి.
बात करो, बात करो नरसिम्हा रेड्डी सर।
ఏమైంది? ఎవడు నరసింహారెడ్డి? కోన్ నరసింహారెడ్డికి? అరే ఎవడు నరసింహారెడ్డి? అరే నువ్వు గమ్మత్తున మాత్రం ఎవడు రేపు నేను పిలుస్తాను వస్తా.
ఫోన్ करो आ रहा है।
అరే నువ్వు గమ్మత్ మాడితే వీరోటి గమ్మత్తు దిగదు. అరే ఎవరు పేరు చెప్తే వస్తాను, అది కరెక్ట్ కాదు ఎప్పుడు కానీ గుర్తెట్టుకో తమ్ముడు.
అన్న మాకు పైసా
అన్ని పైసలు అవసరం, నా పని చేస్తాను రేపు పొద్దున.
చేస్తాం.
రా ఇప్పుడు ఈటా తీసుకోరా, నేను పంపిస్తుందా. ఈటా తీసుకో తమ్ముడు, దా ఫోటో.
तुम हिंदी बोलो पहले जी, मेरे को तेलुगु नहीं समझ आता।
అరే అరే నీకు దిమాగ్ చోటే
भैया, मैं तेलंगाना इंडियन में आया था, मैं टेंशन तेलुगु बोलो, मैं टेंशन में यार, टेंशन నాకు टेंशन నాకు भैया,
అయితే నాకు కొట్టు, నాకు ఫార్టీ కొట్టు, నువ్వు తీసుకో అంతే.
मेरा टेंशन कुछ भी नहीं है, आप गाड़ी भी लेके जाओ तो उन्हें समझता काम
Incoming call from Anarshimlu.
मैं।
उसका करने का है।
Param identify.
పోయాను పోయాను. ఏ అబ్బాయి ఆపు అడా అరకు.
उधर से ही रिवर्स लाए तो क्या होता?
అందరు పిఆర్ఓలు ఉన్నట్టు.
అది మా